నమస్తే, TV45 news కి స్వాగతం. విజయనగరం జిల్లా ఇన్ఫర్మేటిక్స్ అధికారి ఆర్ నరేంద్ర చేసిన సేవలు చిరస్మరణీయమని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. డిఐసిలో డైరెక్టర్ గా విధులు నిర్వహిస్తున్న నరేంద్ర శనివారం ఉద్యోగ విరమణ చేస్తారు. ఈ సందర్భంగా ఆయన్ను కలెక్టరేట్ ఆడిటోరియంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా అధికారులు ఘనంగా సన్మానించారు. కలెక్టర్ అంబేద్కర్ మాట్లాడుతూ మంచి పనివంతుడిగా, మృదు స్వభావిగా గుర్తింపు పొందిన నరేంద్ర ఉద్యోగ విరమణ చేస్తుండడం జిల్లా యంత్రాంగానికి తీరని లోటని పేర్కొన్నారు. సానుకూల దృక్పథం ఎంతటి సమస్యనైనా పరిష్కరించడం నరేంద్ర నైజమని చెప్పారు. ఆయన జిల్లాకు సుమారు 25 ఏళ్ల పాటు అమూల్యమైన సేవలను అందించారని, భవిష్యత్తులో కూడా ఆయన సేవలను వినియోగించుకునేందుకు కృషి చేస్తామన్నారు. జిల్లా రెవెన్యూ అధికారి Murali, CPO P Balaji, DRDA PDA Kalyani Chakravarthi, వ్యవసాయ శాఖ జేడీ విటి రామారావు, పశుసంవర్ధక శాఖ JD doctor YV Ramana, DPRO D Ramesh, Markfed జిల్లా మేనేజర్ ఎన్ వెంకటేష్, జిల్లా ఉపాధి అధికారి అరుణ, అసిస్టెంట్ డిఐఓ బాలసుబ్రహ్మణ్యం తదితరులు మాట్లాడుతూ నరేంద్రతో తమ అనుబంధాన్ని, అతను చేసిన సేవలను కొనియాడారు. ఉద్యోగ విరమణ చేసిన నరేంద్ర మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ కు అధికారులు కృతజ్ఞతలను తెలిపారు. తన ఉద్యోగ అనుభవాలను వివరించారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు, డిఐసి సిబ్బంది పాల్గొన్నారు.
సరే, వెనకనున్న అధికారులు కూడా అలా ముందుకు వచ్చేయండి. ఎస్డీఓ గారు, ఈ గారు, రెడీ గారు రండి, అందరూ అలా ఉండిపోయారు చివరికి. Please. Sir, sir. Thank you sir, thank you very much sir. ఈ టెక్నాలజీ మీద ఆధారపడే బతికిన రోజులు అవుతున్నాయి. అట్లాంటి లో 33 సంవత్సరాలు సర్వీస్ చేశారు ఆయన. దాన్ని వాటిని కూడా మనందరి ముందు ఉంచాల్సిందిగా ముందుగా డిఎం మార్కెట్ వారిని తెలియజేస్తున్నాను.
డిఆర్ఓ గారికి, అలాగే నరేంద్ర సార్కి, సిద్ధు గారికి నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, నరేంద్ర సార్ గురించి చెప్పాలంటే ఆ అవకాశం రావటమే నేరుగా సార్ మనకు తెలుసండి. మితభాషి. మీరు పుట్టింది 9/5/1965. అసలు నరేంద్ర అంటేనే రోమాంచకం అవుతుంది. దానికి కారణం ఏంటంటే, అది మన భారత హైందవ జాతి గొప్పగా చెప్పుకునే స్వామి వివేకానందుని.
యాక్చువల్గా మొన్న మా సార్ చెప్పినట్టుగా బాలు వెళ్ళి అడిగినప్పుడు ఆయన 15 ఏళ్ల క్రితం మా అనుబంధాన్ని, ఫ్రెండ్షిప్ని గుర్తు తెచ్చుకొని ఆయన ఇన్వైట్ చేయడం అనేది నిజంగా థ్రిల్డ్ అనమాట. అసలు యాక్చువల్గా అసలు ఈ స్థాయిలో ఉన్న సారు ఐఏఎస్ అధికారి గారు నన్ను ఇంత గుర్తుపెట్టుకొని చేశారంటే నేను I really stunned and very much thankful, sir. Thank you, thank you, sir. Thank you very much. And remaining officers also, very much grateful to you for everything and every support given to me for the entire career. And నిజంగా మా ఈ సందర్భంలో గుర్తు తెచ్చుకోవాల్సిన మా గురువు గారి పేరు నేను చెప్పాలనుకుంటున్నాను. నాకు ముఖ్యంగా ఎన్ఐసి జాబ్ రావడానికి కారణమైన నా ప్రొఫెసర్ గారు, Nagarjuna University head of the department statistics, అప్పట్లో విఎల్ నరసింహం గారు ఉండేవాళ్ళు. ఆయన నా ఎంఎస్సీ అయిపోగానే ఎందుకు వెళ్ళిపోవడం, నువ్వు నెల్లూరు వెళ్ళిపోయి ఏం చేస్తావు, గుంటూరు హిందూ కాలేజ్లో మనకి లెక్చరర్ పోస్ట్ ఉంది, అక్కడ చేరు, చేరితే నీకు అనుభవం వస్తుంది అని చెప్పేసి ఆయనే పాపం చెప్పి చేర్పించారు. ఆ అనుభవం నాకు ఎలా ఉపయోగపడిందంటే, I worked there in around 1.5 year Guntur Hindu కాలేజ్లో స్టాటిస్టిక్స్ లెక్చరర్గా. తర్వాత ఎన్ఐసి పోస్ట్కి అప్లై చేశాను. I have written exam was conducted at Pune. Western region ఉండినప్పుడు పూణేలో రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఆ తర్వాత రిటన్ ఎగ్జామ్ త్రూ అయిన తర్వాత ఇంటర్వ్యూలో మాత్రం ఈ ఏదైతే మన ఎక్స్పీరియన్స్ ఉందో, lecture experience, that was gratefully మనకి ఉపయోగపడింది అనమాట నాకు. సో ఆ విధంగా నేను మా గురువు గారైన నరసింహం గారికి శిరస ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir. అది ఒక బేసిక్ ఇదిగా.
ఆయన కోసం చేసుకోవాలా? ఉద్యోగస్తులు అందరం జీతం కోసం చేసుకోవాలి, కానీ మనం సర్వీస్ చేస్తున్నాం. 25 సంవత్సరాలు ఆయన జిల్లా సర్వీస్ చేశారు. ఆయన 20 సంవత్సరాలు జిల్లా సర్వీస్ చేసిన ఆయన్ని మనం అభినందించుకోవడం అనేది కనీసం మన బాధ్యత. మన బాధ్యత, మనం ఆయన అభినందించుకుని మనం ఆయన పంపించవలసిన బాధ్యత మనది. అటువంటి పని మీరు రూమ్లో చేసుకున్న కుదరదు, మేము చేసుకున్నామని చెప్పి బలవంతంగా ఒప్పించి మరి చేయించాం. అలాగే మీరు అందరూ కూడా అటెండ్ అయినందుకు కూడా మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని మనం అభినందించుకోవడం అనేది అది మన బాధ్యతగా మనం గుర్తించాలి. అదేవిధంగా మనం భవిష్యత్తులో కూడా రేపు ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఇటువంటి అనుభవించిన సర్వీసెస్ జిల్లాకు ఉంటే జిల్లా డెవలప్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇందాక అదే చెప్పాను, నాకు మాట్లాడుతూ సిపో గారు మాట్లాడుతూ వెళ్ళిపోయేవాళ్ళు ఏంటంటే అది మన ఎస్ఎఫ్ అది 35 సంవత్సరాలు, 34 సంవత్సరాలు వాళ్ళు సర్వీస్ ఆ డిపార్ట్మెంట్లో కానివ్వండి, లేదా అందరినీ మన అందరినీ చూస్తూ వాళ్ళకున్న నాలెడ్జ్ అది భవిష్యత్తు ఎప్పుడైనా సరే మనకు అవసరం. ఫస్ట్ టైం నేను ఇక్కడ ఈ జిల్లాలో ఆర్టీఓ పార్వతీపురం వచ్చినప్పటి నుండి నాకు ఆయన పరిచయం. నేను ఈ జిల్లాలో 2015లో బయటకు వెళ్ళిపోయిన తర్వాత కూడా మేము రెగ్యులర్గా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాం. అక్కడ డిఏఓ ఇక్కడ డిఏఓ కనెక్షన్స్ మానేస్తూ ఉంటారని. అలా 15 సంవత్సరాలుగా నాతో ఆయనతో నాకు రెగ్యులర్గా పరిచయం ఉంది. మీరు అన్నీ చెప్పిన కరెక్టే, చాలా మృదు స్వభావి, మాట్లాడడు, నవ్వుతాడు, పనిచేసి పెడతాడు, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అందుకే నేనైతే ఒక విషయం ఖచ్చితంగా ధైర్యంగా చెప్పగలను. మన జిల్లాలో ఉన్న ఏ జిల్లా ఆఫీసర్స్ అవనండి, మండల స్థాయి ఆఫీసర్స్ అవనండి, లేదా డివిజన్ స్థాయి ఆఫీసర్స్ అవనివ్వండి, ఇప్పుడు నేనంటే బహుశా ఎవరు చాలా మంది ఇష్టపడకపోవచ్చు, లేదా మన డిఆర్ గారు కొంతమంది ఇష్టపడకపోవచ్చు, లేదా మన సిపిఓ గారిని కొంతమంది ఇష్టపడకపోవచ్చు, కానీ నరేంద్ర గారిని మాత్రం అందరూ ఇష్టపడతారు. జిల్లాలో అందరూ ఇష్టపడతారు. మండల స్థాయి అధికారులు అవనివ్వండి, డివిజన్ స్థాయి అధికారులు అవనివ్వండి, జిల్లా స్థాయి అధికారులు అవనివ్వండి, అందరూ ఇష్టపడే వ్యక్తి అయితే నరేంద్ర గారు. ఆ విషయాన్ని ధైర్యంగా చెప్పగలను, నమ్మకంగా చెప్పగలను. ఎందుకంటే ఆయన యొక్క యాక్టింగ్ ఆ విధంగా ఉంటుంది. నాకు అదృష్టం ఏంటంటే నేను ఆర్టీఓ ఆయన ఫ్రీక్వెంట్గా కలిసేవాళ్ళు. నేను అనుకున్న ఎవ్రీ 1 మంత్ అన్నా వెళ్ళి ఎన్ఎస్లో కూర్చొని మేము మీటింగ్కి బీసీలు అటెండ్ అయ్యేవాళ్ళం. అక్కడ సరదాగా స్టార్ట్ అవుతున్నాం, కాసేపు కబుర్లు చెప్పుకునే వాళ్ళం, జోకులు వేసుకునే వాళ్ళం, అయిపోయిన తర్వాత కాసేపు కబుర్లు చెప్పుకునే వాళ్ళం, తర్వాత కలెక్టర్ గారు చెప్తారు మా కబుర్లు చెప్పుకునే వాళ్ళం. అప్పుడు చాలా ఎక్కువ కలిసి ఉండేవాళ్ళం. కలెక్టర్ అయిన తర్వాత కలవలేదు వరకే. నేను కలెక్టర్ అయిన తర్వాత ఎన్ఎస్ ఒకసారి వెళ్ళాను నేను ఈ దాదాపు 11 మంత్స్ లో. అప్పుడు ఆర్టీఓ ఉన్న రోజుల్లో, బీఓ ఉన్న రోజుల్లో కనీసం నెలకోసారైనా మేము కలిసి కబుర్లు చెప్పుకుని ఉన్నాం. నేను అందుకే చెప్తాను, మేము ఆ రోజులు ఉన్నాను. నేను పనిచేస్తున్న రమేష్ గారి, అప్పుడు చక్రవర్తి గారిని అప్పుడు మేము పనిచేస్తూ ఉన్నాం. అప్పుడు మేము అప్పుడు జిల్లా ఆఫీసర్ టైప్ ఉండేది కాదు, వాతావరణంలో ఉండేది కాదు. అప్పుడు జిల్లా ఆఫీసర్స్ మేము 50 ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు జిల్లా ఆఫీసర్స్ ఇక్కడ ఉండే వాళ్ళు కాదు. మేము కలెక్టర్ దగ్గర మీటింగ్ వస్తే మీటింగ్ అరగంట జరిగితే జిల్లా ఆఫీసర్ గంటసేపు మాట్లాడుకున్నాం. ఈ బయటకు వచ్చేసి ఆ సందులో బంగ్లా పైన సందులో బయట గంటసేపు మాట్లాడుకున్నాం మేము. అరగంట కలెక్టర్ దగ్గర మీటింగ్, గంటసేపు బయట నుంచి మాట్లాడుకున్నాం. చాలా సరదాగా ఉండేది అప్పుడు. జిల్లా ఆఫీసర్స్ అంటే చాలా సరదాగా ఉండేవాళ్ళు. ఆ అట్మాస్ఫియర్ బహుశా ఇప్పుడు మరి ఈ బిజీ లైఫ్ ఎందుకు అయిపోయిందో, మరి అప్పుడు ఇప్పుడు ఎక్కువ వర్క్ ఎక్కువైపోయిందో మరి ఏంటో తెలియట్లేదు. కానీ అసలు ఆ వాతావరణం ఈ వాతావరణం చాలా డిఫరెంట్ ఉంది. 3 రోజుల క్రితం బాలు వచ్చి మేము ఎన్ఎస్లో మేము ఫెలిసిటేట్ చేసుకున్నాం సార్, మీరు రండి అన్నాడు. నువ్వెవరు చేసుకున్నా కదా నరేంద్రకి, నువ్వెవరు చేయడానికి జిల్లా ఆఫీస్ మేమేమో అయిపోయాం, మేము నువ్వు చేసుకున్నాం ఏంటంటే, లేదు సార్ మేము ఎన్ఎస్ఎల్ దండేసేస్తాం ఇచ్చాడు సార్ అన్నాడు. అక్కడ కుదరదు, మేము చేసుకుంటాం బాబు, నువ్వు వదిలేసుకో కావాలంటే అని అప్పుడు సిపిఓని పిలిచి చెప్పాను నేను. సిపిఓని పిలిచి మనం చెయ్యాలి, మనం గౌరవించుకోవాలి. ఒక జిల్లా స్థాయి అధికారి.
ఐఏఎస్ నేను డిఏఓ అయ్యారు. అప్పటి నుంచి మా లైఫ్ ఇలాగే కొనసాగుతుంది. ఎన్ఐసిలో స్పెషల్ ట్రాన్స్ఫర్ పాలసీ అంటూ ఏమీ లేదు కాబట్టి 25 ఇయర్స్ నుంచి ఆయనతోనే నేను ఇక్కడ 22 ఇయర్స్ నుండి ఆయనతోనే పనిచేస్తున్నాము. ఇద్దరు కలిసిమెలిసి ఒక ఫ్యామిలీ. మాకంటూ ఎన్ఐసిలో స్టాఫ్ అంటే ఏ డిపార్ట్మెంట్ కైనా ఒకే ఆఫీసర్ ఉంటాడు. కానీ మా జిల్లా మా ఆఫీస్ మా దాంట్లో మాత్రం ఇద్దరు ఆఫీసర్లు ఉంటారు. ఎవరిని పిలవాలా అనే కాన్సెప్ట్ కూడా ఉంటారు జనాలు. సో ఇద్దరు గెస్టెడ్ ఆఫీసర్స్ మా ఆర్గనైజేషన్ మాది. సో ఫ్యామిలీ పరంగా ఇష్యూస్ ఏం లేవు. అండ్ సార్ మాకు ఎప్పుడు గైడెన్స్ ముందు నుంచి వచ్చేటప్పుడు కొరతనం, వచ్చేటప్పుడు 29 ఇయర్స్ ఇక్కడికి వచ్చేటప్పుడు జాయిన్ అయినప్పటికీ ఆయనకి నా మీద 10 ఏళ్ళు పెద్ద ఆయన అంతే. సో వచ్చిన తర్వాత గైడెన్స్, ఈ పని నేర్పించడం అంటే సీనియారిటీ ఒకప్పుడు ఎలా ఉండేదంటే 2 decades back join అయినప్పుడు వాళ్ళు జాయిన్ అయినప్పుడు వాళ్ళు నేర్చుకున్న విధానానికి ఇప్పుడు వచ్చే విధానానికి చాలా డిఫరెన్స్ ఉందండి. నా జూనియర్లు ఎవరు నా మాట వినరు. కానీ అంత పర్ఫెక్ట్గా డిసిప్లిన్తో ఆయన పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తూ 10 to 5 office అంటే 10 to 5:30 పక్కా ఆయన ఉంటారు. నేనే ఇంకా పావుగంట లేట్గా వస్తాను. సో పంక్చువాలిటీ పర్ఫెక్ట్గా నేర్పిస్తూ మా కింద వాళ్ళకు కూడా మా దగ్గర ఉన్న ప్రాజెక్ట్ అసోసియేట్స్ కానీ ఎవరినైనా సరే ఒక ఫ్యామిలీ మెంబర్లో చూసుకుంటూ ప్రాబ్లం వస్తే ప్రాబ్లం సాల్వ్ చేస్తూ పని దగ్గర తేడా వస్తే మాత్రం నాకు తీసేస్తారు. అందరూ మమ్మల్ని సిపిఓ గారు చెప్పినట్టు జెన్యూనిటీ లేకుండా ఎటువంటి పని చెయ్యరండి యాక్చువల్లీ. సో ఎవరైనా సరే పర్సనల్ రీజన్స్ చేసుకుంటూ పోతే అందరికీ ఆబ్లిగేషన్ చేస్తే ఎలక్షన్ చేసేది ఎవరు? రిలేషన్ అందరితో పర్ఫెక్ట్గా రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఇప్పటిదాకా 22 ఏళ్ళు అన్నదమ్ముల్లాగే బతికాము.
చాలామందికి అరే ఇంత మంచి ఆఫీసర్స్ని కోల్పోతున్నామన్న భావం ఉండొచ్చు. అయితే ఇప్పుడున్న మాట్లాడిన వాళ్ళందరూ కూడాను నరేంద్ర గారి తాలూకా కంపాషనేట్ యాటిట్యూడ్, ఆయన డిసిప్లిన్, తర్వాత critical inputs in supporting the various government యాక్టివిటీస్లోని, especially ఎలక్షన్స్లో వాటిలోని కోసం చెప్పారు. అది మన తోటి జనరేషన్ కూడా ఇంబైబ్ చేసుకుంటే ఇంకా మంచిదని చెప్తున్నాను. రెండోది, ఇలాంటి రిటైర్మెంట్ ఫంక్షన్స్ని గౌరవ కలెక్టర్ గారు ఒక మంచి సత్సంప్రదాయంతో జరిపించుకోవడమే కాకుండా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా సరే వచ్చి హార్ట్ఫుల్గా పార్టిసిపేట్ చేయడం అనేది అది మన తాలూకా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే కలెక్టర్ గారు ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నారు, అయినా సరే he is able to spare with the full heart and about the values that we have to restore for the employees who work under him. That is a really great traits and values of a district collector. Cadre ఉన్న వాళ్ళు వచ్చి మనం చేయడం అనేది చాలా గ్రేట్. అలాగే ఎవరైతే ఇప్పుడు ఆఫీసర్స్ రిటైర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడాను very very valuable assets to us. వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా సరే, లేకపోతే ఇక్కడ ఉన్నా సరే, మనకి ఎస్పెషల్లీ మనకి ఏమైనా క్రిటికల్ ఇష్యూస్ ఏమైనా వచ్చేటప్పుడు అలాంటి వాళ్ళ సహాయం తప్పకుండా ఇస్తారని భావిస్తాను. ఎందుకంటే they dedicated their entire services for the department and the works of the government.
అధ్యక్షత వహించిన మన జిల్లా కలెక్టర్ గారు ముఖ్యంగా ఈరోజు అంటే మన అవుట్ గోయింగ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అంటే రిటైర్ అయ్యే వారికి ఒక మంచి సాంప్రదాయాన్ని ఏర్పాటు చేస్తూ ఈరోజు మనందరం ఈ రకంగా కలుసుకుని మన తోటి సహచర అధికారిని సన్మానించడానికి అవకాశం కల్పించిన జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న డిఆర్ఓ గారికి, మన సహచర అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నరేంద్ర గారి గురించి ఇప్పటికే మన కొలీగ్స్ చెప్పారు. ఎందుకంటే ఆయన చాలా సౌమ్యులు, ఎవరితో అయినా సరే చాలా బాగా మాట్లాడుతూ, ఏదైనా ఇష్యూ వచ్చినా సరే మనకు మంచి కోఆపరేట్ చేసేవారు. ఈ ఆఫీస్ సంబంధించి కూడా ఎన్నిసార్లు వెళ్ళినా సరే విసుక్కోకుండా ఏదైనా పాస్వర్డ్ల గురించి కానీ, స్టాఫ్కి అంటే ఈ ఆఫీస్ ఎలాగా చేయాలి ఏంటనేది, ఫైల్స్ ఎలా మూవ్ చేయాలి అనే విషయాల్లో మంచి ట్రైనింగ్ ఇచ్చేవారు. అలాగే మన జిల్లా వెబ్సైట్ అనేది చాలా బాగా తయారు చేశారు. జిల్లా వెబ్సైట్ అంతా కూడా మా దగ్గర నుంచి ఫొటోస్ కానీ ఎప్పటికప్పుడు తీసుకుంటూ అందులో వెబ్సైట్లో అప్లోడ్ చేసేవారు. అలాగే విజయనగరం ఉత్సవాలు కానీ ఇతర సంబంధించిన ఏమైనా ఫెస్టివల్స్ కానీ ఉండేటప్పుడు మా దగ్గర నుంచి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ కూడా తీసుకొని మన జిల్లా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది చేసేవారు. అదే రకంగా ఎలక్షన్స్ వచ్చేటప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ ఏదో అవసరం వచ్చినా సరే, లేదంటే ఈ జంబ్లింగ్ ఇవన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ కావాల్సి వస్తే ఆయన వెంటనే ఇచ్చేవారు. ఈ రకంగా అన్ని జిల్లాధికారులు ఎవరు వెళ్ళినా సరే మంచి కోఆపరేట్ చేసేవారు. ఆయన అంటే సీనియర్ ఆఫీసర్ నేను అనే ఫీలింగ్ లేకుండా అందరితో కలిసి చాలా కన్వీనియంట్గా పనిచేసేవారు. వారు ఈ 25 ఇయర్స్ ఇక్కడ విజయనగరంలోనే తన సర్వీస్ అక్కడ చేశారు కాబట్టి ఆయన ఫ్యూచర్లో కూడా ఇక్కడే కంటిన్యూ అవ్వాలని, రిటైర్ అయిన తర్వాత సెటిల్ అవ్వాలని కోరుకుంటూ వారికి కలిగించాలని, శాంతియుత జీవనానికి కలగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.